శ్రీ గురుభ్యో నమః. CVR ఓం ప్రేక్షకులందరికీ నమస్కారం. బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. మీ డాక్టర్ సుందరి ప్రేక్ష. నవరాత్రులు అలాగే బతుకమ్మ ఆశ్వీజ మాసం వస్తోంది అనగానే మనందరం జరుపుకునే ప్రత్యేకంగా ప్రతి సంవత్సరం జరుపుకునే పండగ ఈ బతుకమ్మ పండగ, నవరాత్రులు కూడా. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో నవరాత్రులతో పాటు బతుకమ్మ పండగ కూడా మనం చక్కగా జరుపుకుంటూ ఉంటాం. చాలా విశిష్టమైన పండగ, మన రాష్ట్ర పండగ కింద కూడా దాన్ని ప్రకటించడం జరిగింది. ఎందుకంటే ఈ బతుకమ్మ పండగ బతుకు నీయమ్మ, బతుకమ్మ అంటే ప్రతి ఒక్కళ్ళు బతకాలనే కదా కోరుకుంటాం కదండి. అందుకనే బతుకు నీయమ్మ, ఎలాగైనా సరే మంచిగా బతికిచ్చే విధంగా మమ్మల్ని బతకనీయమ్మ, మాకు బతుకు ప్రసాదించు అని అమ్మని ఆరాధించే పండగ కింద, ప్రకృతి పండగ కింద కూడా మనం ఈ బతుకమ్మ పండగ అని చెప్పుకోవచ్చు. ఒక రకంగా చూస్తే ప్రత్యేకంగా ఏంటంటే ఈ బతుకమ్మ పండగ విశేషాల్లో మనకు కనపడేది ప్రకృతితో అనుసంధానం. ప్రకృతిలో సహజంగా లభించే చక్కగా మనకి న్యాచురల్గా దొరికే పుష్పాలతోనూ పదార్థాలతోనూ చక్కగా ఈ ఆ సమయంలో ఆ కాలంలో జరిగే పదార్థాలతో అమ్మని ఆరాధించడం, ఆ గౌరీదేవిని ఆరాధించడం అన్నది మనకు ప్రత్యేకంగా కనిపిస్తుంది. అంటే మనుషులకు ప్రకృతికి ఎంత అనుసంధానం అయ్యారు అన్న విషయం కూడా మనకి ఈ బతుకమ్మ పండగ ద్వారా కూడా మనకి ప్రత్యేకంగా తెలుస్తుంది. ముఖ్యంగా ఈ పండగ మనకి 9 రోజుల పాటు జరుపుకుంటారు. మహాలయ అమావాస్య నుండి అష్టమి తిథి దాకా ఈ పండగ జరుగుతూ ఉంటుంది. అంటే ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరంలో 21/9/25 నుండి 30/9/2025 దాకా మనకి బతుకమ్మ పండగ జరగడం కనిపిస్తోంది. అంటే ఈ 9 రోజులు కూడా బతుకమ్మ పండగని తెలంగాణ ప్రజలు చాలా ఆనందోత్సాహాలతో తమ ఇంటి ఆడపడుచుని ఎలా దగ్గరకు తీసుకుంటారో అలాగ అమ్మవారికి తమ ఆడపడుచుగా భావించి ఈ పండగ జరుపుకోవడం మనకు చక్కగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. అంటే ఆటపాటలతోనూ అమ్మవారికి నృత్య గానాలతోనూ ప్రతిరోజు కూడా ఆ గౌరమ్మని ప్రకృతిలో లభించే ఆ సీజన్లో లభించే చక్కగా తంగేడు పూలు, గూనుగు పూలు, గుమ్మడి పూలు ఇలా అప్పుడు అప్పుడు లభించే పుష్పాలతో అమ్మవారిని చక్కగా ఆరాధించడం, అందరూ కూడా ఐక్యతగా కలిసిమెలిసి ఒక ఆటపాటలతోనూ నృత్య గీతాలతోనూ అమ్మవారిని కొలవటం, అందరి మధ్య ఒక ఐక్యతకి కూడా సమాజంలో మనకి ఈ పండగ ద్వారా కూడా ఒక మంచి విషయం కూడా తెలుస్తుంది మనకి. అంటే తెలంగాణ ప్రజల యొక్క సంస్కృతి సంప్రదాయాల ప్రతీక కింద కూడా మనం ఈ పండగ చెప్పుకోవచ్చు. ఎందుకంటే దీని గురించి అనేక రకాలైన కథనాలు ఉన్నప్పటికీ కూడా ఏ రకమైన కథ చెప్పినా కూడా దీంట్లో సారాంశం ఏంటంటే అందరూ ప్రకృతిలో జన్మించిన ప్రతి ఒక్కరికి ఈ గడ్డ మీద ప్రతి బతికే అధికారం ఉంది. కాబట్టి మమ్మల్ని అందరినీ కూడా బతకనీయమ్మా, బతుకునియ్యి మాకు, మాకు నీ దయ వల్ల మాకు బతుకు, మాకు శతాయుష్ అంటే నూరేళ్ళు కూడా ఆనందంగా బతికే అవకాశాలు మాకు కల్పించు, శక్తిని మాకు ప్రసాదించు అని ఆరాధన గుప్తంగా మనకి ఈ బతుకమ్మ పండగలో కూడా మనకి ఎక్కువగా కనిపిస్తుంది అన్నమాట. ఎక్కువగా అంటే ఈ గ్రామీణ ప్రాంతాల వాళ్ళు కానీ, ఒక భూస్వాముల ఆధిపత్యంలో లైపోయిన వాళ్ళు కానీ, అరాచకాలకు గురి అయ్యే వారి పాపం వాళ్ళ అరాచకాలకు గురి చాలామంది ఇది అయిన వాళ్ళు కానీ, వీళ్ళన్నిటికీ ఈ చరిత్ర ప్రకారం చూసినప్పుడు ఆ కారణాల వల్ల ఇది వచ్చిందంటారు. కానీ ఏదైనా కూడా ప్రకృతిలో ఉన్న ప్రతి ఒక్కరికి బతికే అధికారం ఉంది. అటువంటి బతుకుని అందరికీ ప్రసాదించాలని ఆ అమ్మని ప్రార్థించు చేస్తే పండగే ఈ బతుకమ్మ పండగ అని చెప్పుకోవచ్చు. సహజంగా మనకి ఈ పండగ ఎలా ఉందంటే ఇప్పుడు శీతాకాలం మొదలవుతుంటుంది. శరద్ ఋతువు వచ్చిందంటేనే శీతాకాలానికి నాంది మొదలు స్టార్ట్ అవుతూ ఉంటుంది. కాబట్టి అప్పటికే మనకి వర్షాకాలం అయిపోయి శరద్ ఋతువు వచ్చేటప్పుడు వర్ష ఋతువు వెళ్ళిపోతుంది. ఈ శ్రావణ భాద్రపదాలు వర్ష ఋతువులో పడ్డ వర్షాలకి అన్ని ప్రాంతాల్లో చెరువులు, గుంటలు, నదులు అవన్నీ కూడా పుష్కలంగా నీటితో నిండిపోయి ఉంటాయి. ప్రకృతి కూడా పచ్చదనాన్ని సంతరించుకొని చక్కగా అన్ని రకాల పుష్పాలతో పులకరించేట్టుగా మనకి కనిపిస్తుంది. శరత్కాల వెన్నెలు కూడా మనకి మనసుని చాలా ఆహ్లాదపరిచేట్టుగా ఉంటుందన్నమాట. అదొక విశేషంగా చెప్పుకోవచ్చు. అలాగే ఈ సమయంలో ఈ ప్రాంతంలో పండే జొన్న పంట కానీ, మొక్కజొన్నలు, జొన్నలు ఇవన్నీ కూడా పంట పండి ఆ పంట కోతకి సిద్ధంగా ఉంటుందన్నమాట. అంటే ఫలసాయం కూడా మనకి ఇంటికి వచ్చే సమయం కింద ఈ పంట రైతులకి ఆనందంగా అలా కూడా ఈ పండగ ఒక ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. ప్రకృతి అంటేనే మనకి అమ్మవారి స్వరూపమే ప్రకృతి. అందుకనే మన లక్ష్మీ అష్టోత్తరంలో ఫస్ట్ నామే ప్రకృతి చేయనమహ అంటే ప్రకృతి అమ్మవారు. ప్రకృతిని ఆరాధిస్తే అమ్మని ఆరాధించినట్టే. మనం ఇప్పుడు చేసే ప్రకృతి కాలుష్యాన్ని, ప్రకృతిని నాశనం చేసే పనులు చేయకుండా ఆ ప్రకృతి మనం సంరక్షించుకోగలిగితే కనుక ఆ అమ్మవారి అనుగ్రహం ఎప్పుడు మనకు ఉంటుంది. ఆ సందేశాన్ని ఇచ్చే పండగ కింద కూడా మనం ఈ బతుకమ్మ పండగని మనం చెప్పుకోవచ్చు అనమాట. అంటే పరోక్షంగా చెప్పాలంటే కనుక దేవీ నవరాత్రులు, దేవీ ఆరాధన ఎలా చెప్తున్నామో ప్రకృతిని కూడా ఆరాధించండి కాబట్టి అని చెప్పే పండగ కిందే మనం ఈ బతుకమ్మ పండగని చూసుకుంటున్నామని చెప్పచ్చు. ఆ రకంగా ఈ బతుకమ్మ పండుగ 9 రోజులు జరుపుకుంటారు. ముందు రోజు మహాలయ అమావాస్య రోజు నుంచే చక్కగా ఈ దాన్ని మనకి మొదలు పెడతారనమాట. 9 పేర్లతో చక్కగా 9 రకాల నైవేద్యాలతో అమ్మవారిని మళ్ళీ నవరాత్రులు మనం ఎలా చేస్తామో అలాగే ఈ బతుకమ్మ పండుగలో కూడా చక్కగా అన్ని రోజులు అమ్మవారిని ఆరాధిస్తారు గౌరీమాతని. అలాగే మొదటి 8 రోజులు కూడా యువతి యువకులందరూ పాల్గొంటారు. చివరి రోజున మటుకు సద్దుల బతుకమ్మ అంటారు. ఈ రోజు మాత్రం నైవేద్యాన్ని మహిళలు తయారు చేస్తారు. అంటే ఇంట్లో వాళ్ళు ఉన్న వాళ్ళందరూ కలిసి చేస్తారు. మగవాళ్ళు వెళ్ళి పూలు తేవటం, అంటే ఒక గృహ కార్యక్రమంలో ఒక ఫంక్షన్లో కానీ ఏదైనా చేయాలంటే అందరూ కలిసి మెలిసి చేసుకోవాలి, అందరూ ఊరంతా కూడా కలిసి చేసుకోవడం. ఈ ప్రత్యేకమైన విధి విధానాలు చూసినప్పుడు మనకి ఒక ఐకమత్య తత్వాన్ని కూడా ఎలా ఉండాలన్నది కూడా మనకి ఈ పండగ ద్వారా కూడా మనం తెలుసుకోవచ్చు. ఇలాగే ఈ 9 రోజులు బతుకమ్మ పండగ చేసేటానికి పూలు ముఖ్యంగా ఈ పండగలో ఈ సమయంలో జరిగే పూలని చక్కగా వరసలుగా ప్రతిరోజు ఒక్కొక్క వరస కింద పేర్చి పైన అమ్మవారి గౌరీ పసుపు ముద్దతో అమ్మవారి గౌరీ అమ్మని తయారు చేసి ఆ అమ్మవారిని చక్కగా ప్రతిరోజు కూడా ఆటపాటలతోనూ సో అందరూ పాటలు పాడుతూ డ్యాన్సులు చేస్తూ నృత్య గానాలతో అమ్మవారిని అలంకరిస్తూ అమ్మవారికి నైవేద్యం పెట్టి చాలా ఆనందోత్సవాలతో ఈ పండగ జరుపుకుంటాం మనకు కనిపిస్తుంది అన్నమాట. ఇలా 9 రోజులు జరుపుకునే పండుగలో మొదటి రోజు మహాలయ అమావాస్య రోజు, అంటే మనకి 21/9/25 రోజు. ఈ మొదటి రోజు అమ్మవారి పండగ ఆదివారం అయింది. ఎంగిలి పూల బతుకమ్మ అంటారు. అంటే 9 రోజులు కూడా అమ్మవారు 9 నామాలతో ప్రత్యేకంగా పిలవబట్టం కూడా మనకు కనిపిస్తుంది. ఈరోజు ఎంగిలి పూల బతుకమ్మ అంటారు. ఎందుకంటే ఈ ఎంగిలి పూల బతుకమ్మ అంటే ఈ రోజు నుంచే స్టార్ట్ అయ్యి దీన్నే పితామసం అని కూడా అంటారు, పిత్రామసం అని కూడా అంటారు. ఈరోజు ముఖ్యంగా ఈ బియ్యం, బియ్యపిండి, నువ్వులు, నూకలు కలిపిన నైవేద్యం తయారు చేసి అది అమ్మవారికి నివేదన కూడా ఈరోజు చేస్తారు. అలాగే ఈరోజు తమలపాకులు, తులసి ఆకులు ఇలాంటివన్నీ కూడా వాయనంగా ఇస్తారన్నమాట. ఈ ఎంగిలి పూల బతుకమ్మ రోజు స్టార్ట్ చేసి తులసి ఆకులు కానీ మన తమలపాకులు కానీ వాయనంగా ఇవ్వటం, బియ్యం నువ్వులు కలిపి బియ్య పిండి కలిపి పదార్థాలు నివేదించడం కూడా మనకి ఈరోజు కనిపిస్తుంది. ఇక రెండో రోజు 22/9/25 ఈ రోజున అటుకుల బతుకమ్మ అంటారు. ఈ అటుకుల బతుకమ్మ రెండో రోజు ఆశ్వీజ శుద్ధ పాడ్యమి రోజు జరుపుకుంటాం, అంటే సోమవారం రోజు. ఈరోజు అమ్మవారిని తంగేడు పూలతోనూ, గూనుగు పువ్వులు, బంతి పూలు, చామంతులు ఈ పువ్వులను రకరకాలుగా చక్కగా వరుసలుగా దారంతో పేర్చి ఒక వరుసలాగా సాయంత్రం సమయంలో, సంధ్యా సమయంలో చక్కగా అందరూ కలిసి ఆ ఊర్లో ఉన్న యువతి యువకులు అందరూ కూడా కలిసి ఒక చోట పెట్టుకుని ఎవరి గౌరమ్మని వాళ్ళని, ఎవరి బతుకమ్మని వాళ్ళని చక్కగా అలంకరించి అందంగా చక్కగా ఆ డ్యాన్సులు, నాట్యము, పాటలు అమ్మ చక్కగా మనకి ఈ దీంట్లో ఎక్కువ కనిపిస్తుంది. ఈరోజు చప్పిడి పప్పు, బెల్లం, అటుకులు నైవేద్యంగా చేస్తారు అమ్మవారికి. ఈ రెండో రోజు అటుకుల బతుకమ్మ రోజు ఈ అమ్మవారికి చప్పిడి పప్పు, బెల్లం, అటుకులు ఇవి నివేదన చేస్తారన్నమాట. ఇక మూడవ రోజు అమ్మవారి మూడవ రోజు ముద్దపప్పు బతుకమ్మ అంటారు. ఆశ్వీజ శుద్ధ విధియ రోజు మనము తీసుకుంటాం. ఇది 23వ తారీఖు, 23 సెప్టెంబర్ 2025 బుధవారం రోజు. మంగళవారం రోజు ముద్దపప్పు బతుకమ్మ, అమ్మవారిని ముద్దపప్పు బతుకమ్మ అనే పేరుతో పిలుస్తారు. ఈరోజు అమ్మవారికి ముఖ్యంగా ఏం చేస్తారంటే చామంతి పూలు, రామబాణం పూలు అంటాం కదా, ఆ రామబాణం పూలు, సీతమ్మ జడ, గూనుగు పూలు, గుమ్మడి పూలు, ఇలాంటి పూలన్నింటినీ తెచ్చి చక్కగా ప్రకృతిలో ఇలాంటి మామూలుగా దొరికే పూలన్నీ కూడా ఆ పూలన్నీ ఫ్రెష్ పూలు తెచ్చి అమ్మవారిని చక్కగా దండ ఇలా పేర్చి అమ్మవారికి ఆరాధన కనిపిస్తుంది ఈ రోజు. ముఖ్యంగా ఈరోజు అమ్మవారికి ముద్దపప్పు, పాలు, బెల్లం, ఇవి నివేదన చేస్తారన్నమాట. ఈ ముద్దపప్పు బతుకమ్మ రోజు అమ్మవారికి మూడో రోజు ముద్దపప్పు, పాలు, బెల్లం అమ్మవారికి నివేదన చేస్తారు. ఇక నాలుగవ రోజు 24/9/25 నాలుగో రోజు మనకు అమ్మవారు తదియ రోజు నానబియ్యం బతుకమ్మ. ఈరోజు నానబియ్యం బతుకమ్మ అంటారు. నాలుగో రోజు ఆశ్వేజ శుద్ధ తదియ రోజు. ఈరోజు ముఖ్యంగా ఈ నానబియ్య బతుకమ్మ అన్న రోజు అమ్మవారికి తంగేడు పూలు, గూనుగు పూలు. ప్రత్యేకంగా ఈరోజు వాడే పుష్పాలు ఏంటంటే తంగేడు పూలు, గూనుగు పూలు. ఈ రెండు పూలతో ప్రత్యేకంగా అమ్మవారిని చక్కగా అలంకరించి ఈరోజు అమ్మ నానబెట్టిన బియ్యాన్ని శుభ్రంగా ఈరోజు నానబెట్టిన బియ్యాన్ని పాలు బెల్లం కలిపి నివేదన చేస్తారన్నమాట. నానబెట్టిన బియ్యం, పాలు, బెల్లం నివేదన చేస్తారు. ఇక ఐదవ రోజు అట్ల బతుకమ్మ అంటారంటే ఆశ్వయుజ శుద్ధ చవితి రోజు అమ్మవారిని అట్ల బతుకమ్మ పేరుతో బతుకుతారు. 25/9/2025 అట్ల బతుకమ్మ అంటారు. ఈరోజు పూజలో మనం చూస్తే కనుక తంగేడ్లు, చామంతులు, గూనుగు పూలు, గుమ్మడి పూలు ఇవి ఎక్కువగా మనకి ఐదవ రోజు కనిపిస్తుంటాయి. అమ్మవారిని ఆరాధనలో ఈ పుష్పాలు ఎక్కువగా వీళ్ళు వాడుతూ ఉంటారు. మన తంగేడు పూలు, గూనుగు పూలు, రామబాణం పూలు ఈ అట్ల బతుకమ్మ రోజు వాడతారు. అలాగే ఈరోజు అమ్మవారిని గోధుమ పిండితో చేసిన అట్లు కానీ, బియ్యం పిండితో చేసిన అట్లు కానీ, జొన్న పిండితో చేసిన అట్లు కానీ ఇవి వేటితో చేసిన అయినా సరే ఒక అట్లుగా తయారు చేసి అమ్మవారికి ఈరోజు నివేదన చేస్తారన్నమాట. సాయంత్రం ఆటపాటలతో యువతి యువకులు ముఖ్యంగా ఈ చివరి రోజు దాకా, ముందు రోజు దాకా కూడా యువతి యువకులు ఎక్కువగా ఈ కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొంటూ ఉంటారు. తర్వాత ఆరో రోజు అమ్మవారు అలిగిన బతుకమ్మ అంటే అమ్మవారు అలుగుతుందిట. ఈరోజు ఆరో రోజు అమ్మ శుద్ధ పంచమి రోజు, ఆశ్వయుజ శుద్ధ పంచమి రోజు 26/9/25 రోజు అలుగుల బతుకమ్మ అంటే అలిగిన బతుకమ్మ అంటారు. ఈరోజు సహజంగా అమ్మవారు అలిగి ఉంటుంది కాబట్టి ఎటువంటి పూజలు అందుకోదు ఆవిడ. ఆవిడకి ఏ రోజు ఏమీ నైవేద్యాలు కూడా పెట్టరన్నమాట. ఆమె అలిగి ఉంటుంది కాబట్టి మధ్యలో, కాబట్టి ఈరోజు అలిగిన బతుకమ్మ ఎటువంటి పూజ నైవేద్యాలు కూడా ఉండవు. ఏడో రోజు 27/9/25 ఈ రోజున అమ్మవారిని వేపకాయల బతుకమ్మ అంటారు. ఈ వేపకాయల బతుకమ్మ రోజు అమ్మవారికి తంగేడు, గులాబీ, గూనుగు పూలు, చామంతి పూలు, ఎర్ర రామబాణాలు, ఎర్ర గన్నేరు పూలు, ఈ వీటన్నిటితో కూడా ఎక్కువగా అమ్మవారికి సీతమ్మ జడ పూలు, ఇలాంటి పూలన్నీ అలంకరించి ఈరోజు అమ్మవారికి చక్కగా ఆరాధన చేస్తారు. అలాగే ఈరోజు ముఖ్యంగా ఈ వేపకాయల బతుకమ్మ రోజు బియ్యపిండిని వేయించి చిన్న చిన్న వేపకాయల్లా తయారు చేస్తారన్నమాట. ఈ వేపకాయల ఆకారంలో తయారు చేసి నువ్వులు వీటన్నిటిని కలిపి ఈరోజు అమ్మవారికి అది నివేదన చేస్తారు మనకి వేపకాయల బతుకమ్మ రోజు.
ఎనిమిదో రోజు వెన్న ముద్దల బతుకమ్మ, అంటే ఆశ్వీజ శుద్ధ సప్తమి రోజు 28/9/25 ఈరోజు అమ్మవారిని వెన్న ముద్దల బతుకమ్మ అంటారు. ఈ వెన్న ముద్దల బతుకమ్మ రోజు నువ్వులు, వెన్న, నెయ్యి లేదా బెల్లం ఇలాంటివన్నీ వండి వీటిని నివేదన చేస్తారు సహజంగా. ఈ వెన్న ముద్దల బతుకమ్మ రోజు అమ్మవారికి తంగేడు, గూనుగు పూలు, చామంతులు, గులాబీలు ఇవన్నీ అమ్మవారి పూజలో చక్కగా వినియోగిస్తారు అన్నమాట. అంటే మనకి ఈ సంవత్సరం ప్రత్యేకత ఏంటంటే చవితి తిథి దీర్ఘస్థితి రావటం వలన 30వ తారీఖు దాకా జరిగింది. ఒకటే రోజు మన చవితి రోజు ఏదే చేస్తామో అదే రోజు మళ్ళీ ఆ రోజు కూడా మళ్ళీ చేయటం జరుగుతుంది. అంటే అట్ల బతుకమ్మ అదే రోజు మళ్ళీ 2 సార్లు అట్ల బతుకమ్మనే ఆరాధిస్తారు 2 రోజులు కూడా. ఎందుకంటే దానివలన మనకి 21 నుంచి 30 దాకా ఈసారి బతుకమ్మ ఉత్సవాలు జరగటం జరిగాయి. ఈ వెన్న ముద్దల బతుకమ్మని మనం తంగేడు, గునుగు, చామంతి, గులాబీ పూలతో చక్కగా గడ్డి పూలు ప్రత్యేకంగా ఈరోజు పంపించి అమ్మవారిని చక్కగా ఆరాధిస్తారు. 9వ రోజు అంటే చివరి రోజు ఆశ్వీజ శుద్ధ అష్టమి. ఈరోజు మనం సరదాగా దుర్గాష్టమి జరుపుకుంటాం కదా, అలాగే వీళ్ళు ఈరోజు అమ్మవారికి మహిళలు ఈరోజు ప్రత్యేకంగా సద్దుల బతుకమ్మ అనే పేరుతో మహిళలే ఇంట్లో ఉన్న గృహిణులు వాళ్ళు తయారు చేస్తారు పదార్థాలు. ఈ మగవాళ్ళు ఇంట్లో ఉన్న మగవాళ్ళు పురుషులు అందరూ వెళ్ళి పూలు తీసుకురావటం, అడవులకు వెళ్ళి అవన్నీ తీసుకురావడం ఎక్కువగా మనకు కనిపిస్తుంది. ఈ రోజు సాయంత్రం ఆటపాటలు అన్నీ చేసిన తర్వాత అమ్మవారిని నిమజ్జనం చేస్తారనమాట. ఈరోజు ఈ సద్దుల బతుకమ్మ రోజు ఏం చేస్తారంటే బతుకమ్మ చివరి రోజు కాబట్టి 2 బతుకమ్మలు చేస్తారు. పెద్ద బతుకమ్మ ఒకటి, చిన్న బతుకమ్మ ఒకటి, 2 తయారు చేస్తారు. అలాగే రకరకాల పూలతో అన్ని రకాల పూలు, ఏ రకాల పూలు అయితే దొరుకుతాయో ఆ రకాల పూలన్నింటినీ చక్కగా వరుసలుగా పేర్చి పెద్ద పెద్దగా ఒక్కొక్కరు మించిన ఒకరు అనేప్పుడు అందరూ ఆ గ్రామంలో ఉన్న ప్రజలందరూ కానీ ఆ కాలనీలో ఉన్న వాళ్ళందరూ కానీ ఇలా వారి వారి బతుకమ్మలు తయారు చేసుకొని చక్కగా 5 రకాల పదార్థాలు ఈరోజు అమ్మవారికి నివేదించడం మనకు కనిపిస్తుంది. అంటే పెరుగన్నం, చింతపండు పులిహార, నిమ్మకాయ పులిహార, కొబ్బరి అన్నం, నువ్వుల పొడి, ఈ 5 రకాల పిండి వంటలు కూడా పదార్థాలని ఈరోజు ఈ సద్దుల బతుకమ్మ రోజు నివేదన చేస్తారన్నమాట. అంటే ఈ పండక్కి ప్రత్యేకత ఏంటంటే కంపల్సరీగా ఆడపడుచులు అందరూ కూడా అత్తవారింటి నుంచి పుట్టింటికి చేరుకుంటారు. అందరూ వాళ్ళ పుట్టింట్లో అమ్మవారు ఆడపడుచు వాడి ఇంటికి రావాలి. ఈ పూలు అందరూ కూడా కలిసిమెలిసి వాళ్ళ కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. ఈ 9 రోజులు కూడా ఈ వేరు వేరు బతుకమ్మలు చేసి ప్రతి సాయంత్రం కూడా దాని చుట్టూ చక్కగా తిరుగుతూ ఏ రోజుకు ఆ రోజు చక్కగా పాటలు, డ్యాన్సులు, నృత్యాలు చేసి అమ్మవారిని అలంకరిస్తారు. ఈ చివరి రోజు అనుకున్నాం కదా సద్దుల బతుకమ్మ అని. ఈ సద్దుల బతుకమ్మ చాలా అత్యంత మనోహరంగా కూడా చూడటానికి చాలా బాగుంటుంది. అంటే మనం ఇందాక అనుకున్నట్టుగానే మగవారంతా తంగేడు, గునుగు పూలు, బంతి, చామంతి, ఇవాటి పూలన్నీ తీసుకొస్తారు అన్నమాట, ఎక్కువ చాలా తెస్తారు. తర్వాత అందరూ కలిసి ఆ ఇంటిల్లిపాది కలిసి ఒక కార్యక్రమంలో చక్కగా అమ్మ బతుకమ్మను తయారు చేసి వలయాకారంగా చక్కగా వరుసలుగా పేరు చూడటానికి చాలా ముగ్ధ మనోహరంగా రంగులమయంగా ఉంటుంది అన్నమాట. ప్రకృతి అంతా అక్కడే ఉందా అన్నట్టు ఉంటుంది మనకి ఈ బతుకమ్మ పండుగను చూసినప్పుడు ప్రత్యేకంగా. తర్వాత వీళ్ళేమో కట్టలు కట్టలుగా అంటే వరుసగా చక్కగా పేరుస్తారనమాట. ఎంత పెద్దది చేస్తే అంత పెద్ద విశేషం కింద ఆ కాంపిటీషన్ లాగా అందరూ కూడా ఆ ఊర్లో కానీ ఆ కాలనీలో వాళ్ళు కానీ ఒకళ్ళ మించి ఒకళ్ళు ఎంత పెద్ద పెద్ద బతుకమ్మల్ని చక్కగా ఈరోజు చక్కగా తయారు చేసి పైన పసుపుతో చూసిన గౌరమ్మని చక్కగా పెట్టి ఆ దీపధూపాలతో చక్కగా సమర్పించి పూజిస్తారు. అందరూ కూడా సాయంత్రం తమ తమ ఈ బతుకమ్మలను తీసుకొని ఒక చోట చక్కగా పెట్టుకుంటారు. అందరూ ఒక పెద్ద ప్రాంగణంలో కానీ ఒక ఆట స్థలంలో కానీ క్రీడా ప్రాంతంలో కానీ పెట్టి అక్కడ అందరూ కూడా ఆ రోజు చక్కగా ఆ ఆటపాటలతో అమ్మవారిని అలంకరించి ఈ ప్రసాదాలు నివేదించిన తర్వాత ఆ మగవారు మటుకు అప్పుడు అమ్మవారిని ఆ నీటిలో నిమజ్జనం చేస్తారు. ఆ పళ్ళెంలో తెచ్చిన నీటితో వాయనం అంటూ ఒకళ్ళనొకళ్ళు ఆడవాళ్ళందరూ కూడా వాయనం ఇచ్చుకుంటూ ఉంటారన్నమాట. తర్వాత ఈ రోజు వండిన మలీదా అనే పిండి వంటకాన్ని అందరూ కూడా చక్కగా అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా పంచిపెట్టుకొని చక్కగా అందరూ కూడా ఆ పండగ విశేషాలని ఆనందంగా చూపించడం అన్నది ఈ పండగ ఒక ప్రత్యేకత. ముఖ్యంగా ఈ పండగ ప్రత్యేకత చూస్తే కనుక మనకి ప్రపంచంలో ఎక్కడా లేని పూల పండగ, అంటే ప్రకృతిలో ఆ సమయంలో లభించే పుష్పాల్ని అమ్మవారికి ప్రకృతి పరంగా సమర్పించడం, అప్పుడు వచ్చే పంటని నైవేద్యంగా పెట్టడం అన్నది ప్రత్యేకంగా మనకి ఈ పంటల్లో కనిపిస్తోంది. అలాగే అమ్మవారికి నృత్య గానం, నృత్యాలతో అమ్మని అలవరించడం అన్నది కూడా మనకి ఈ తరతరాలుగా వస్తున్న సంస్కృతి సంప్రదాయం, ఒక జానపద సంప్రదాయం అని కూడా చెప్పుకోవచ్చు. అలాంటి సంప్రదాయం ఒక ప్రత్యేకంగా మనకి దేశం మొత్తంలో ఎక్కువగా మన తెలంగాణ ప్రాంతంలో ఎక్కువగా కనిపిస్తుంది మనకి. కాబట్టి ప్రకృతి శక్తి ఎవరు ఏ రకంగా ఆరాధించినా ప్రకృతి ఆరాధన, ప్రకృతిని విస్మరించద్దు, ప్రకృతిని నాశనం చేయొద్దు, ప్రకృతిని రక్షించండి అనే ఒక విధమైన ఒక సంస్కృతిని, ఒక ప్రకృతిని రక్షిస్తే అది మనని రక్షిస్తుంది అనే ఒక సందేశాన్ని మనకి ఈ బతుకమ్మ పండుగ ద్వారా మనకి చక్కగా తెలుస్తుంది. అలాగే ఆ గ్రామంలో ఉన్న ప్రజలు కానీ ఆ కాలనీలో ఉన్న వాళ్ళు ఎక్కడైనా సరే అందరూ కలిసిమెలిసి కుటుంబంలో ఉన్న పిల్లలు పెద్దలు అందరూ కలిసి పంచి అమ్మవారిని అలంకరించడం, అలాగే ఆ ఊర్లో ఉన్న వారందరూ కూడా ఈ పండగ సందర్భంలో ఎవరు బిజీలో ఉన్నారో ఈ బతుకమ్మ కంపల్సరీగా అందరూ కలిసి వారి వారి వస్తువుల్ని వారి వారి నైవేద్యాలను పెట్టి అందరూ కలిసి పంచుకోవడం, ఈ ఐకమత్యత, ఈ సంస్కృతి సంబంధం చాలా విశేషమైన సంప్రదాయం మనకి సనాతన ధర్మంలో చక్కగా కనిపిస్తుందండి. ఎంతటి అద్భుతమైన సంస్కృతి ఈ సంప్రదాయం. కాబట్టి మనందరం కూడా ఈ బతుకమ్మ పండగ చక్కగా ఆ సంస్కృతి సంప్రదాయాన్ని 10 తరాల పాటకు మళ్ళీ తీసుకెళ్తూ మన వంతు కృషిగా ఆ ప్రకృతిని రక్షిస్తూ ఆ అమ్మవారి అనుగ్రహానికి చక్కగా మనందరం కూడా పాత్రలవుతూ మరొకసారి మన తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా బతుకమ్మ పండగ శుభాకాంక్షలు తెలుపుతూ ఆ అమ్మవారు మనందరినీ కూడా చక్కగా సుఖ సంతోషాలతో ఆయురారోగ్య ఐశ్వర్యాలతో బతకనేయమని అమ్మవారిని ప్రార్థిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.